కానీ ఈ రోజుల్లో ఆ టైంలో బ్రేక్ తీసుకోమని చెప్పాము అంటే చూసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు అవసరమా నీకు, ఎందుకు బ్రేక్ తీసుకున్నావు, వేస్ట్, టైం అంతా వేస్ట్, ఎంత పాపం చేసినట్టు అదొక డిఫరెంట్ రాంగ్ టర్మ్గా చూస్తారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటండి?
పిల్లల వల్ల కెరియర్ అనేది ఎప్పుడు పాడవదండి. Twenty four seven mother job అనేది it's a highly unpredictable job. ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలియదు అన్నట్టుగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడు టాంట్రమ్స్ త్రో చేస్తారో తెలియదు. మీరు ఫుడ్ ప్రిపేర్ చేసుకొని రాగానే వాళ్ళు ఏం తినరు, వాళ్ళకి ఎన్నో మాటలు చెప్పి తినిపించాలి, కథలు చెప్పాలి, చాలా ఓపిక ఉండాలి. మనకి ఎన్నో డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు, మైండ్లో వాల్కెనోలు రగులుతూ ఉండొచ్చు, మీ స్పౌస్తో మీకు మనస్పర్ధలు ఉండొచ్చు, వేరే వాళ్ళ వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ ఆ ఆ ఫ్రస్ట్రేషన్ అనేది పిల్లల మీద చూపించకూడదు, చూపించలేము. సో అవన్నీ మనం లోపల పెట్టుకొని బయటికి నవ్వుతూ ఎంతో ఆర్టిస్టిక్గా, క్రియేటివ్గా, చాలా పేషెంట్గా చేయాల్సిన జాబ్. ఇన్ని క్వాలిటీస్ ఏ జాబ్ డిమాండ్ చేస్తుంది? మదర్ జాబ్ తప్ప.
లేదు, అస్సలు ఖచ్చితంగా ఉండదు.
సో ఈ జాబ్ చేసిన తర్వాత మేము ఈ స్కిల్స్ అన్నీ నేర్చుకుంటాం. ఒక టూ త్రీ ఇయర్స్ ఇంట్లో ట్వంటీ ఫోర్ సెవెన్ మదర్గా ఉన్న వాళ్ళకి ఈ స్కిల్స్ అన్నీ వస్తాయి. సో ముందు కెరియర్కి తర్వాత కెరియర్కి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. చాలా అప్గ్రేడెడ్గా మేము సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసుకుంటాము. యాజ్ ప్రొఫెషనల్గా కూడా before a mother, after a mother నా perspective towards pregnancy, couples, women, children, fertility issues ఎంతగానో మారిపోయాయి. అప్పుడు నేను చూసే విధానానికి ఇప్పుడు నా లెన్స్కి ఎంతో తేడా ఉంది. కింద మీద పడి ఇరవై నాలుగు గంటలు వీళ్ళని చూసుకుంటూ ఇద్దరు పిల్లల్ని పెంచానే, అలాంటిది ఎనిమిది గంటలు ఈ జాబ్ చేయలేనా అనే కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా మీలో వస్తుంది.